ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. వారాహి నవరాత్రులు సంపూర్ణ సమాచారం ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ 6వ తారీఖు నుంచి ప్రారంభమయ్యేటువంటి వారాహి నవరాత్రులు 10 రోజులున్నాయి ఈ సంవత్సరం. ఈ 10 రోజుల్లో జాతి కులమత భేదాలు లేకుండా ఎవరైనా వారాహి అమ్మని ఆరాధన చేయవచ్చు. ఈ వారాహి మంత్ర సాధనకి కొన్ని మంత్ర సాధనలో కొన్ని కఠినమైన నియమాలు ఉంటాయి. కొన్ని విధాలుగా అందరూ పూజ చేసుకోవచ్చు. అన్ని విధానాలు చెప్తాను. ఇది కాకుండా ఇంకొక వీడియో కూడా వస్తుంది, ప్రత్యేకమైన మంత్ర సాధన, తప్పనిసరిగా చూడండి, వీలైతే చేసుకోండి. ఈ వారాహి పూజలో మూడు రకాలుగా మీరు విభజించుకోవచ్చు. మనం పూజ, మంత్రానుష్ఠానము, హోమము, మూడింట్లో మీరు ఏది చేయదలుచుకున్నారు. పూజ అందరూ చేయవచ్చు సులభంగా. మీ ఇంట్లో కలశ స్థాపన చేసుకోండి బ్రాహ్మణ సహాయంతో, లేదా ఫోటో పెట్టుకోండి. మీరు చేయగలిగితే మీరు సొంతంగా చేసుకోండి. అష్టోత్తరం కానీ వారాహి ద్వాదశ నామాలతో కానీ పూజ చేసుకోవచ్చు. కుంకుమార్చన చేసుకోవచ్చు. 2 పూట్ల పూజ చేయవచ్చు, 3 పూట్ల పూజ చేయవచ్చు, ఉదయం కానీ సాయంత్రం కానీ చేయవచ్చు. మీ శక్తి ప్రకారం మీరు పెట్టుకున్న దీక్షా నియమాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు. ఎరుపు రంగు పువ్వులు వాడితే మంచిది. దీక్షా వస్త్రంగా నీలం రంగు లేదా ఎరుపు రంగు వస్త్రం ధరిస్తే మంచిది. వేరే వర్ణం ఆకుపచ్చ కూడా ధరించవచ్చు. ఉగ్రమైన దేవతా సాధన కోసం నీలంది. పోషించే మంత్రాలు, మనకి శక్తినిచ్చే మంత్రాలు, పౌష్టిక మంత్రానికి ఆకుపచ్చ ఇలా ధరించడం జరుగుతుంది. ఎరుపు రంగు వస్త్రం కూడా ధరించవచ్చు. పూజలో విధిగా మందార పువ్వులు కానీ, ఎరుపు రంగు గులాబీ పువ్వులు కానీ, కనకాంబరం పువ్వులు, ఎరుపు రంగు పువ్వులు ఏవైనా కానీ పూజించవచ్చు. వాటితో అమ్మవారిని పూజించండి. నైవేద్యంగా కొబ్బరికాయ కొట్టి కొబ్బరి కోరు తురిమి కొబ్బరి కోరు బెల్లము నైవేద్యం చాలా మంచిది. నేలలో పండే దుంపలు, క్యారెట్, బీట్రూటు, ముల్లంగి, చిలకడ దుంప ఇవన్నీ నైవేద్యం పెట్టవచ్చు. మీరు ఉడకబెట్టి పెడతారా, పచ్చిది పెడతారా, మీ ఇష్టం, మీ వీలుని బట్టి పెట్టండి. పచ్చిది పెట్టడం ఉత్తమం. ఉడకబెట్టి కూడా ఇప్పుడు చిలకడ దుంపని బెల్లం పాకం బట్టి పెడతారు, అది కూడా నైవేద్యం పెట్టవచ్చు. ఇది సాధారణంగా అందరూ చేయదగినటువంటి పూజా విధానం. వారాహి కవచం చదువుకోండి, వారాహి స్తోత్రాలు చదువుకోండి. వారాహి ద్వాదశ నామాల్లో 12 నామాలు ఏదో ఒక నామాన్ని మీరు జపం చేసుకోవచ్చు. ఇది అందరూ చేసుకోదగింది. రెండవది మంత్రదీక్ష. ఇది గురుముఖత మంత్రం దీక్షగా తీసుకుని చేసుకుంటే మంచిది. మీరు ఎవరైనా ఈ వారాహి నవరాత్రుల్లో మంత్ర సాధన చేయాలనుకుంటే మంత్రదీక్ష కోసం నన్ను సంప్రదించవచ్చు. అయితే అన్ని మంత్రాలు ఉపదేశం చేయడం వీలు కాదు. బృహద్వారాహి, ధూమ్రవారాహి, కిరాతవారాహి ఇలాంటి మంత్రాలు ఉపదేశం చెయ్యము.
మరి నవరాత్రులు ఉపదేశం ఎప్పుడు తీసుకోవాలి? మీరు మొదటి రోజు 5వ తారీఖు, 6వ తారీఖున లేదా 7వ తారీఖు నుంచి ఉపదేశం తీసుకోవచ్చు. మరి నవరాత్రులు ప్రారంభమైపోతున్నాయి కదా. నవరాత్రి ప్రారంభంలో ఏదైనా అడ్డంకి ఉన్న వాళ్ళు ఎవరైనా 3వ రోజు, 5వ రోజు, 7వ రోజు ప్రారంభం చేసి చేసుకోవచ్చు. మీరు ఉపదేశం తీసుకుని జపం చేసుకోవాలి అంటే 1వ రోజు కానీ 2వ రోజు కానీ రోజు ఉపదేశం తీసుకుంటే, అంటే 6, 7 తారీఖులు ఉపదేశం తీసుకుంటే 8వ తారీఖు ప్రారంభం చేసి మీ సాధన ప్రారంభం చేసుకోవచ్చు. తదియ నాడు కానీ, పంచమి నాడు కానీ, సప్తమి నాడు కానీ ప్రారంభం చేసి సాధన చేసుకోవచ్చు. ఈ మధ్యలో నవరాత్రులు ఎప్పుడైనా నేను హైదరాబాద్ మియాపూర్లో ఉంటాను. నాకు ఫోన్ చేసి నాకు మెసేజ్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. స్క్రీన్లో ఉన్న నెంబర్కి నా లొకేషన్ పంపుతాను. మీరు వచ్చి మీరు వారాహి మంత్రోపదేశం తీసుకోవచ్చు. దీనికి ఎలాంటి ప్రత్యేక రుసుము దక్షిణలో ఏం ఉండవు. మీరు మంత్ర సాధన చేయడమే మాకు సంతోషం. ఉపదేశం కోసం నన్ను సంప్రదించవచ్చు. మీకు ఇచ్చిన మంత్రాన్ని బట్టి దానికి సాధనా నియమాలు, హోమ విధానాన్ని కూడా చెప్తాను అప్పుడు నేను. మూడవది హోమం. ఈ వారాహి మంత్రాలు అన్ని మంత్రాలతో హోమం చేసుకోవచ్చు. అయితే ఉపదేశం ఉండాలి, నియమానుసారంగా జపం చేయాలి, మంత్ర సాధన ఉండడం మాత్రమే వారాహి హోమాలు చేయడానికి అర్హులు. వారాహి ఉపదేశం లేనివాడు వారాహి హోమం చేయడం అంత ఉత్తమం కాదు. ద్రవ్యాలు కొంతమంది చేస్తున్నారు, చేయిస్తున్నారు, కానీ మీరు ఉపదేశం తీసుకుని మీరు చేయడం అనేది ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తుంది. అందులో హోమానికి అందరికీ అర్హత లేదు. చూడడం అందరూ చూడవచ్చు, అందరూ పాల్గొనవచ్చు. ఇప్పుడు ఈ వారాహి హోమాలు సామూహికంగా మన devaprasna కార్యాలయంలో మనం చేస్తున్నాము. దీంట్లో అనేక మంది పాల్గొంటారు. వాళ్ళు ఎవరూ కూడా హోమాన్ని ప్రత్యక్షంగా వాళ్ళు ఎవరూ హోమంలో పాల్గొనరు. వాళ్ళ గోత్రనామాలతో, వాళ్ళ శ్రేయస్సు కోరుతో ఈ పూజలు హోమాలన్నీ మేమే చేస్తాము. హోమాన్ని స్వయంగా నేనే చేస్తాను. ఈ వారాహి నవరాత్రుల్లో మీరు తప్పనిసరిగా వారాహిని ఆరాధించండి. వారాహి మంత్రోపదేశం కోసం నన్ను సంప్రదించవచ్చు, మొహమాటం లేకుండా సంప్రదించవచ్చు. ఎటువంటి గురుదక్షిణ రుసుములు ఏమి తీసుకోను నేను. మీరు సాధన చేయడమే ఉత్తమం. అయితే ఈ వారాహి మంత్రాల్లో కొంచెం సులభమైన వారాహి మంత్రాలు ఏమున్నాయి అంటే సులభంగా అంటే అన్ని మంత్రాలు సాధన చేయాల్సిందే, సాధన చేయకుండా ఏ మంత్రం సిద్ధించదు. కానీ తొందరగా పలికే మంత్రాలు ఐం గ్లౌం వారాహి నమః అనే మంత్రము, వారాహి సహస్రనామ స్తోత్రం మొట్టమొదటి వచ్చే మంత్రం అదే. అది జపం చేసుకోవచ్చు, దానికి ఉపదేశం అక్కర్లేదు, మీరు చేసుకోవచ్చు. ఐం గ్లౌం వారాహి నమః అని ఉపదేశం లేకుండా చేసుకోవచ్చు. గణపతి జపం చేసి ఈ మంత్ర సాధన చేసుకోవచ్చు. అందరూ చేయదగినది సులభమైనది సాత్విక మంత్రము లఘువారాహి. ఈ లఘువారాహి మంత్రం నా దగ్గరకు వస్తున్న ఉపదేశం చేస్తాను నేను, తీసుకుని జపం చేసుకోండి. అతి తీవ్రమైనది ధూమ్ర వారాహి, కిరాత వారాహి, అవి ఉపదేశం ఇవ్వబడవు. అది నేను కూడా చేయను. ప్రత్యేక సందర్భాల్లో చాలా అత్యవసరమైతే తప్ప మేము కూడా చెయ్యం. ఇది వామాచార సాధనలో అసలు మేము చెయ్యం. మా పీఠంలో వామాచార సాధనలు లేవు, మేము చెయ్యం అవేమి కూడా.
ఎంతో ముఖ్యమైన మంత్రం ఈ ధూమ్ర వరాహి కిరాత వరాహితో సమానమైంది. అంతకంటే శక్తివంతమైన మంత్రము అస్త్రవారాహి మంత్రం అని ఒకటి ఉంది. దాని గురించి తర్వాత వీడియోలో చెప్తాను. దాని ప్రత్యేక విధానం కూడా ఉంది, సాధనా విధానము, చేసుకునే విధానము ఉంది, చెప్తాను, తర్వాత వీడియోలో చెప్తాను, చూడండి. ఈ వారాహి నవరాత్రుల్లో ఈ సంవత్సరం 2024 సంవత్సరం శతచండీ పారాయణ చేస్తున్నాము. అంటే 100 సార్లు చండీ పారాయణ చేసి 9 హోమాలు చండీ హోమాలు చేయడం జరుగుతుంది. ఈ నవరాత్రులు 9 రోజుల్లోనూ మొదటి 5 రోజులు చండీ పారాయణలు 5 20 100 పారాయణలు చేసి 7, 8, 9 రోజుల్లో చండీ హోమాలు నిర్వహించి 10వ రోజు చివరి రోజు పూర్ణాహుతి ఉంటుంది. ప్రతిరోజు ఈ వారాహి మూలమంత్ర హోమాలు బృహద్వారాహి హోమం చేస్తాం మేము. మహావారాహి మంత్రం, ఈ లఘు వారాహి, ఇవన్నీ వారాహి అస్త్రమంత్రాలు, ఇవన్నీ కూడా హోమాలు జరుగుతాయి. వారాహి అస్త్రమంత్రానికి ప్రత్యేక విధానం ఉంది. ఆ విధానం కూడా జరుగుతూ ఉంటుంది ఇక్కడ మన దగ్గర. అది కూడా మీరు లైవ్ టెలికాస్ట్ ఇస్తాను. మన వారాహి పూజలన్నీ కూడా మీరు చూసి మీరు హాయిగా మీ ఇంట్లో మీరు పూజ చేసుకోవచ్చు. 9 రోజులు కూడా ఉదయం పూట వారాహి పూజని లైవ్ టెలికాస్ట్ ఇస్తాను మన devaprasna ఛానల్లో, చూడండి. వారాహిని ఆరాధించండి, సకల శుభాలు పొందండి. ఈ వారాహి నవరాత్రుల్లో ఎవరైనా పాల్గొనాలనుకుంటే ఈ 9 రోజుల పూజకి 6,000 రూపాయలు పూజ దక్షిణగా తీసుకుంటున్నాము. ఎవరైనా ఈ పూజలో పాల్గొనదలిచిన వారు ఈ స్క్రీన్లో ఉన్న రెండవ నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాటు పూర్తి పేరుతో సహా మీ ఇంటి పేరుతో సహా మీ పూర్తి పేరు, మీ పోస్టల్ అడ్రస్సు, మీ గోత్రము వాట్సాప్ చేయవచ్చు. వీటితో పాటుగా ఈ శతచండీ పారాయణ కూడా జరుగుతుంది. ఈ 100 చండీ పారాయణ హోమాలకి దాని ప్రత్యేక దక్షిణ సామూహికంగా చేసే విధానంలో దానికి కూడా 6,000 రూపాయలు. ఎవరైనా కానీ రెండింటిలో పాల్గొనాలి అంటే వారాహి నవరాత్రి వారాహి హోమాలతో సహితంగా ఈ చండీ హోమాలు, ఇది కాకుండా 9 రోజులు జరిగే ప్రత్యేక హోమాలు అంటే గణపతి హోమము, రుద్రహోమం, నవగ్రహాల హోమం, సుబ్రహ్మణ్య హోమం, సుదర్శన హోమం, రాజశ్యామల హోమం, ఈ ప్రత్యేక హోమాలు ఏం జరుగుతాయి. మొత్తం అన్నింటిలో పాల్గొనాలి అనుకుంటే 11,000 రూపాయలు పూజ దక్షిణ. స్క్రీన్లో ఉన్న రెండవ నెంబర్కి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాటు, మీ గోత్రము, పేరు, పూర్తి చిరునామా, మీ నక్షత్రము, మీ సంకల్పము అదే నెంబర్ వాట్సాప్ చేయండి. పూజ అయిన తర్వాత మీకు ప్రసాదం పంపుతాము. తప్పనిసరిగా మీ ఇంట్లో మీరు కూడా వారాహి వారిని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. ఈ వారాహి సాధన చేసేవాళ్ళు ఈ 9 రోజులు మద్య మాంసాలు దూరంగా ఉండడం ఉత్తమమైనటువంటి సూచన. అయ్యప్ప మాలు ఎలా ఉంటారో అలా ఉండి సాధన చేసేవాళ్ళు అంటే వ్యక్తిగతంగా మేం చేస్తాం కాబట్టి ఎవరైనా మంత్రానుష్ఠానం చేస్తారో వాళ్ళు పూర్తి స్థాయి నియమాలు పాటించాలి. పూజలో పాల్గొనేవారు నాన్ వెజిటేరియన్ తినడం, మద్య మాంసాలు రెండు కూడా విడిచిపెడితే మంచిది. అమ్మవారి అనుగ్రహం పొందుతారు. శుభం భూయాత్.